ఓం నమః శివాయ. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మే నెల ఇరవై ఏడు అమావాస్య శనిదేవుడి యొక్క పుట్టినరోజు. శనిదేవుడి యొక్క పుట్టినరోజు కావడం వల్ల శనిదేవుడు ఈ యొక్క ఐదు రాసుల వారిని వదిలిపెట్టేసేటువంటి అవకాశం కనబడుతోంది. ఈ ఐదు రాసులకి శని నాలుగవ పాదంలోకి రాబోతోంది. అమావాస్య నుంచి శని ఈ ఐదు రాసుల్ని అపర కుబేరులుగా చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఎన్నాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా నలిగిపోతూ, వ్యా వ్యాపారాలు కలిసి రాక, ఉద్యోగ అవకాశాలు లేక, బంధువులు మిత్రులు సూటిపోటి మాటలు అంటూ చాలా రకాలుగా ఇబ్బంది పడ్డటువంటి ఈ ఐదు రాసుల వారిని స్వామి కరుణించబోతున్నాడు. అలాగే శివయ్య అనుగ్రహం కూడా ఈ రాసుల మీద అమావాస్య నుంచి రాబో రాబోతోంది. కాబట్టి వీరికి తిరుగులేనటువంటి శక్తిగా, అదృష్ట దశగా ఈ ఐదు రాసుల వారు ముందుకు తీసుకెళ్తారు. ఇన్నాళ్ళు ఈ రాసుల వారు, ఈ ఐదు రాసుల వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ప్రేమించినటువంటి వాళ్ళే వీరిని దూరంగా పెట్టడం, వీళ్ళు నమ్ముకున్నటువంటి వాళ్ళు వీళ్ళ ముందు ఒక మాట చెప్పి వీళ్ళ వెనకాల వీళ్ళని అవమానపరచటం, అలాగే కుటుంబంలో గౌరవం అనేది లేకపోవటం, వీరు కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటం, కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా పెరగటం, సంపాదించేటువంటి ఉద్యోగానికి డబ్బుకి వాళ్ళు పెట్టేటువంటి ఖర్చులకి సంబంధం లేక చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ, కొన్ని సందర్భాల్లో రెంట్ కట్టడానికి కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ, కుటుంబ ఆరోగ్య పరిస్థితులకి, కుటుంబ పోషణకి అప్పులు తెచ్చి అప్పులు పాలవుతూ, అప్పులు తీసుకున్న వాళ్ళ దగ్గర ఎన్నో మాటలు పడుతూ, అవమానాలు పడుతూ, మిమ్మల్ని చూసి మీ బంధువులు ఎగతాళి చేస్తూ ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ ఐదు రాసుల వారు ఇక మీద నుంచి చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఇలాంటి అదృష్టం వీరికి రావడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అధికంగా ప్రేమ సమస్యలు రావటం, ప్రేమించుకున్న వాళ్ళు కూడా విడిపోవటం, నమ్మిన వాళ్ళే నమ్మక ద్రోహం చేయటం, కుటుంబంలో కూడా వీరికి వ్యతిరేకంగా ఉండటం, వీరి శత్రువులు కూడా వీరి మీద అనేక రకాలుగా చెడు ప్రయత్నాలు, చెడు పూజలు చేయటం, ఇలాగా చాలా చేశారు. కాబట్టి వీళ్ళు అన్ని రకాలుగా వీరు చాలా ఇబ్బందులు పడుతూ వారి జీవితాన్ని నెట్టుకొస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఈ ఐదు రాసుల వారికి ఎలాంటి మంచి జరగబోతోంది, ముందు ఆ ఐదు రాసుల వారు ఎవరు అన్నది తెలుసుకుందాం. ఈ ఐదు రాసుల వారిలో మొదటి రాశి వారు వచ్చేసి కుంభరాశి వారు, అలాగే రెండవ రాశి వచ్చి మకర రాశివారు, మూడవ రాశి వృశ్చిక రాశివారు, నాలుగవ రాశి వచ్చేసి సింహరాశివారు, ఐదో రాశి వచ్చి వృషభ రాశివారు. ఈ ఐదు రాశుల వారికి శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. శని ప్రభావం పూర్తిగా తొలగిపోయి శివయ్య అనుగ్రహం వంద శాతం వస్తుంది. అలాంటి మీకు విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఈ ఐదు రాసుల వారికి పట్టిందల్లా బంగారంగా మారుతుంది. వ్యాపారాలలో విపరీతంగా కలిసి రావటం, ఉద్యోగ అవకాశాలు మెరుగవటం, ఉద్యోగాలలో ప్రమోషన్స్ రావటం, ఇతర దేశాలు వీసాల కోసం ఎదురు చూస్తూ ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు ఉద్యోగరీత్యా కానీ కార్మిక పనులు చేయడానికి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే ఈ ఐదు రాసులలో ప్రేమ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రేమ సమస్యలు అన్నీ పోయి వీరు ప్రేమించిన వాళ్ళు మళ్ళీ వీరి జీవితంలోకి తిరిగి వస్తారు. వచ్చి వీరికి చాలా చక్కగా వీరు అనుకున్న పనులన్నీ జరిగేటట్టుగా చేస్తారు. ఇంకొన్ని విషయాలు చెప్పే ముందు మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. వీరు పడేటువంటి అనేక రకాల కష్టాల నుంచి పూర్తిగా తొలగిపోతారు. శని వీరికి విపరీతంగా ధనలాభాన్ని చేకూరుస్తుంది. చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు ధనలాభం కలుగుతుంది. సినీ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి, రాజకీయంలో ఉన్న వాళ్ళకి, అలాగే యూట్యూబ్, ఇన్స్టాలో ఫేమస్ అవ్వాలని ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి వాళ్ళకు కూడా మంచిగా ఫేమస్ అవుతారు. పది మందికి వీరు పరిచయం అయ్యేటువంటి అవకాశం, ప్రజలలో గుర్తింపు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఇండియాలోనే చాలా రకాల బిజినెస్లు చేస్తున్నారు, ఫ్యాక్టరీలు పెడుతున్నారు. అలాగే ఇంకా పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెడతారు. మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి చక్కగా ఉంటారు. గతంలో చేసుకున్న అప్పంతా తీరిపోతుంది. మిమ్మల్ని కాదు అన్న వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని చీ అన్న వాళ్ళే మీ దగ్గర డబ్బులు అడుగుతారు. మీరు పై స్థాయిలో ఇచ్చే చెయ్యిగా, మీరు తీసుకునే చెయ్యిగా అవతల వాళ్ళు ఉంటారు. ఇది మీ జీవితంలో ఎప్పుడూ మర్చిపోనట్టుగా మే నెల ఇరవై ఏడు అమావాస్య నుంచి ఈ అద్భుతం జరగబోతోంది. కాబట్టి ఈ అవకాశం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఈ ఈ అదృష్టం రాబోతుంది కదా అని ఇంట్లో కూర్చొని ఫ్యాన్ వేసుకుంటే ఏది నడవదు. కష్టపడండి. మీరు చేసే ప్రయత్నానికి శివయ్య ఆశీర్వాదం తోడవుతుంది. అలా తోడైనట్లయితే కనుక విపరీతంగా మీకు ధనం కలిసి వస్తుంది. అలాగే కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త వ్యక్తులను పరిచయం అవుతారు. అనుకున్న అనుకున్నట్టుగానే ప్రతి పనిలో మీరు విజయం సాధించేటువంటి అవకాశం ఉంది. కానీ మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. శత్రువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఈ ఐదు రాసుల వారికి చాలా రకాలుగా ఇబ్బంది పడతారు, చాలా రకాలుగా నష్టపోతారు. చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించడం అన్నది మీకు చాలా మంచిది. అలాగే మీ యొక్క రాజయోగాన్ని, విపరీతమైనటువంటి ధనలాభాన్ని చూసి మీ శత్రువులు మీపై చెడు ప్రయోగాలు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు మనశ్శాంతి లేకపోయినా, నిద్ర పట్టకపోయినా, చేసే పని మీద ఇంట్రెస్ట్ రాకపోయినా, ఒక రకమైనటువంటి బద్ధకంగా ఉన్నా కూడా మీ మీద చెడు ప్రయోగం జరిగిందని అర్థం. అలాగే మీ స్నేహితులు కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టాలని చూస్తారు. నమ్మక ద్రోహం చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి మీ యొక్క రహస్యాలను బయట పెట్టాలని వాళ్ళు చూస్తూ ఉంటారు. స్నేహితులతో, శత్రువులతో కొద్దిగా జాగ్రత్తగాను సన్నిహితంగా మెలగటం వల్ల అన్ని శుభాలు జరుగుతూ ఉంటాయి. ఊహించినటువంటి అద్భుతాలు కూడా ఈ రాశి వారిని వరిస్తాయి. అవి ఏంటి అంటే స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కోవడం, ఇల్లులు కట్టుకోవటం, అలాగే నూతనంగా బంగారం కొనుక్కోవడం, ఇష్టమైనటువంటి కార్లు, బైకులు కొనుక్కునేటువంటి యోగం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎటువైపు చూసినా ఈ ఐదు రాసుల వారు అద్భుతంగా ముందుకు వెళ్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు పరిష్కారం చేయబడును, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు, చేతబడి నివారణ, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, పితృదోష నివారణ, నాగదోష నివారణ, ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారు మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే గనక చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ ఎంతోమంది చేయించుకొని బాగుపడి ఉన్నారు. మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ జీవితాలు హండ్రెడ్ పర్సెంట్ బాగుపడతాయి. మా వీడియో లైక్ చేయండి.